రేపే ఎంతో శక్తివంతమైన karthika amavasya. ఈ amavasya తిథి రోజున స్నానం చేసే నీటిలో ఇది ఒక్కటి వేసుకుని చేస్తే చాలు, కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. మీరు కోటీశ్వరులాగా మారిపోతారు. ఇలా ఈ విధంగా స్నానం చేయటం వల్ల మంచి శుభ ఫలితాలు మీరు చూడగలుగుతారని చెప్పొచ్చు. మీ గ్రహ దోషాలతో పాటు మీకు ఉండే ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. సర్వ దరిద్రాల నుంచి మీరు బయటపడటానికి అవకాశం అనేది అధికంగా ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటేనండి, ఈ విధంగా స్నానాన్ని ఆచరించండి. స్నానం చేయటం వల్ల శరీరం శుద్ధి అయిపోతుంది. స్నానం చేయటం వల్ల మనకేంటంటే కనుకనండి చక్కగా అదృష్టం కూడా కలిసి వస్తుందని చెప్పొచ్చు. కార్తీక మాసంలో మనం స్నానానికి చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉంటాం కదా. స్నానం ఏంటంటే చాలా వరకు కూడా మానవుడి యొక్క శరీరం అనేది శుద్ధి చేయటమే కాదు, మానవుడిలో ఉండే కొన్ని పాపాలను కూడా ఆ నీళ్లు తీసేసుకుంటాయన్నమాట. అంత చక్కగా ఉపయోగపడుతుంది. స్నానం చేయటం వల్ల మనకేంటంటేనండి చాలా వరకు కూడా అంటే మంచి జరుగుతుందని ఒక రకంగా చెప్పొచ్చు. అలానే కార్తీక మాసంలో మనం స్నానానికి చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉంటాం కాబట్టి మీరు ఈ నెల రోజులు కూడా స్నానం ఆచరించకపోయినా కార్తీక స్నానం, అలానే కాకుండా మీరు ఏంటంటే కనుకనండి ఈ నెల రోజులు కూడా అంటే మేము కార్తీక స్నానాన్ని చేయలేదండి, చేసేంత వీలు మాకు కుదరలేదనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు కేవలం amavasya రోజు చేసినా మీరు ఏంటంటే కనుక నెలంతా కూడా స్నానం చేసినంత ఫలితం లభిస్తుందన్నమాట. అసలు స్నానం చేసే నీటిలో ఏం వేసుకోవాలో అంటే తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుకనండి karthika amavasya అంటే ఇంకా చివరి రోజు. ఈ రోజుతో మనకి ఏంటంటే karthika masam అనేది ముగిస్తుంది. మనం నెల రోజులు కూడా నిష్ట నియమాలతో ఏంటంటే శివారాధన చేసుకుంటూ చక్కగా భక్తి శ్రద్ధలతో ఏంటంటే కనుక చక్కగా భక్తిలో నీలమై ఉంటూ ఉంటాము. అంటే ఈ మాసం అంతా కూడా ఏంటంటే శివుడికి అంకితం చేయబడే మాసం. అంటే శివకేశవులకు కానీ మన శివుడిని పూజించుకుంటూ చక్కగా మనం ఏంటంటే నిష్ట నియమాలతో ఆచరిస్తూ ఉంటాం. ప్రతిదినం పండగ దినంలాగానే జరుపుకుంటూ ఉంటాము. ప్రతిరోజు కూడా ఏంటంటే కనుక పర్వదినంలాగానే పరిగణిస్తూ ఉంటారు. కార్తీక సోమవారాలు, అమావాస్యలు, ఆదివారాలు ఇవన్నీ కూడా ఉంటూ ఉంటాయి. ఇంకా చివరిగా ఏంటంటే కనుక karthika amavasya, ఇది పరమ పవిత్రమైనది. ఆదివారంతో కలిసి రావటం చాలా విశేషమని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ విధంగా స్నానం చేస్తేనండి ఏడేళ్ల దరిద్రం పోతుంది. అలానే కాకుండా ఏంటంటే కోటి జన్మల పుణ్యం కలుగుతుంది, శివానుగ్రహం కూడా కలగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి స్నానం ఈ విధంగా చేసుకోండి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక కొన్ని నియమాలను ఖచ్చితంగా ఆచరించండి. కొన్ని తప్పులను మాత్రం ఈరోజు అస్సలు చేయకండి. ఇలా కనుక ఈ రోజు మీరు తప్పులు చేస్తే మాత్రం అవేంటంటే కనుక సంవత్సరం పొడుగునా కూడా మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయన్నమాట. మనం చేసే చిన్న తప్పు వల్ల ఏంటంటే సంవత్సరం అంతా కూడా బాధపడాల్సి వస్తుందని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి మీరు ఇలాంటి తప్పులను అయితే చేయకండి. మనం ఈ రోజున ఏంటంటేనండి మీకు కుదిరితే బ్రహ్మ ముహూర్తంలో లేచి స్నానం చేయండి, చాలా మంచిదండి. అంటే ఎన్నాళ్ళ నుంచి మా కోరిక తీరటం లేదు, మాకు దైవానుగ్రహం లేదని అంటే మనం బాధపడిపోతూ ఉంటాం కదా. కొన్నిసార్లు కొన్ని సిచ్యువేషన్స్లో ఏంటంటే మానవ జీవితంలో ఎన్నో కష్టాలను మనం ఎదుర్కొంటూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే బ్రహ్మ ముహూర్తం అండి, అంటే బ్రాహ్మీ ముహూర్తం కూడా అంటూ ఉంటారు. ఈ బ్రహ్మ ముహూర్తం ఏంటంటే కనుక నాలుగు గంటల నుంచి ఐదు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు ఉంది. రేపు ముఖ్యంగా ఈ సమయంలో ఏంటంటే కనుక దేవతలు మేలుకొనే సమయం అనమాట. ఈ సమయాలలో మనం ఏంటంటే అంటే కార్తీక స్నానం చేస్తే చాలా మంచిది. నార్మల్గా ఈ స్నానం ఏంటంటే కనుక నూతుల దగ్గర కానీ నదుల దగ్గర కానీ చేసుకోవాలి. ఒకవేళ మీకు కుదరకపోతే ఇంట్లోనే ఈ విధంగా మీరు స్నానం చేసినా అంతటి ఫలితం అయితే మీకు కలుగుతుంది. ఆ సమయాలలో లేసేసి ఎవరైతే చన్నీళ్ళతో స్నానం చేసి, లేదంటే కనుక శరీరం సహకరించకపోతే గోరువెచ్చని నీటితో కూడా స్నానం చేయొచ్చు. అలా స్నానం చేసిన తర్వాత ఏంటంటే కనుక చక్కగా ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకుని మనం పూజ గదిలో ఏంటంటే కనుక శివపార్వతుల పటాన్ని క్లీన్ చేసుకుని అనంతరం ఏంటంటే మన అంటే మనకు అంటే స్తోమతకు తగ్గట్టు ఆవునేతితో కానీ లేదంటే నువ్వుల నూనెతో కానీ దీపారాధన చేయాలి. ఇలా దీపం పెట్టేసుకుని ఏంటంటే కనుక సంపూర్ణంగా శివ అనుగ్రహం కలుగుతుంది. ఈరోజు మనం శివాలయానికి వెళ్ళేసి కూడా శివుణ్ణి దర్శించుకోవాలి. అలా కూడా మంచి ఫలితాలు వస్తాయని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే ఈ విధంగా చెయ్యండి. ముఖ్యంగా స్నానం చేసేటప్పుడు గుర్తుపెట్టుకోండి, మీకు నదుల దగ్గరికి వెళ్ళే వీలుండదు కదండి అందరికీ కూడా. కాబట్టి అలాంటి వాళ్ళు ఏంటంటే ఈ విధంగా స్నానం చేయండి. స్నానం చేయగానే మనకి ఏంటంటే కనుకనండి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా మానవుడిపై ఏంటంటే కనుక నీళ్లు పడినప్పుడు అంటే స్నానం చేసేటప్పుడు ఆ మలినాలన్నీ కూడా అంటే మనం తెలిసి తెలియక తప్పులు చేస్తాం, పాపాలు చేస్తూ ఉంటాం, అబద్ధాలు చెబుతూ ఉంటాం, అంటే ఒకరిని బాధ పెడుతూ ఉంటాం, ఒకరిని హింసిస్తూ ఉంటాం. అంటే కొన్ని సందర్భాలలో కావాలని మనం చెయ్యం, కానీ మనకేంటంటే కనుక ఇలా అవసరాలను బట్టి కొన్ని చేయాల్సి వస్తూ ఉంటుంది కదండి జీవితం అన్నప్పుడు. ఇలా మనము తప్పొప్పులు అంటే చేస్తూ ఉంటాం. వాటికి ప్రాయశ్చిత్తంగా ఏంటంటే కనుకనండి వాటిని తొలగించుకోవటానికి స్నానం చక్కగా పనిచేస్తుంది. అలానే కాకుండా దరిద్ర బాధలు పోవటానికి, పూర్వకర్మ శాపాల నుంచి బయటపడటానికి, కొన్ని పాపాలను తొలగించుకోవటానికి, పాపాల నుంచి మనం ఏంటంటే కనుక విముక్తి కలిగించుకోవటానికి కూడా ఈ స్నానం అయితే మీకు బ్రహ్మాండంగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ విధంగా చేసుకోండి. ముందుగా మీరు ఏంటంటే కనుకనండి ఒక బకెట్ నీళ్ళను తీసుకుని రాత్రంతా కూడా వెన్నెల పడేలాగా ఒక చోట పెట్టుకోండి మీ ఇంట్లోనే, అంటే మీ బాల్కనీస్లో కానీ లేదంటే కనుక మీరు ఎక్కడైనా సరే మనకేంటంటే వెన్నెల నీడ పడేలాగా బకెట్ నీటిని బయట పెట్టుకోవాలి. అలా పెట్టేసుకుని మనం స్నానం చేసేటప్పుడు ఆ నీటిని తీసుకుని ఆ నీటిలో ఏంటంటే కనుక పసుపు, అలాగే కాకుండా ఉప్పు. ఉప్పు ఎందుకంటే కనుక సముద్రం నుంచి లభ అంటే లభిస్తుంది కదా, దీంట్లో అంటే లవణం ఎక్కువగా ఉంటుంది. ఉప్పు ఏంటంటే కనుక శరీరాన్ని శుద్ధి చేస్తుంది, నెగిటివ్ని తీసేస్తుంది, నకారాత్మక శక్తుల నుంచి బయటపడేస్తుంది. అలానే కాకుండా పసుపు గురించి మనందరికీ తెలిసింది కదా, పార్వతీదేవి పసుపు అంటే పసుపుని చాలా ఇష్టపడుతూ ఉంటుంది, లక్ష్మీదేవి కూడా ఇష్టపడుతుంది. కాకపోతే ఏంటంటే కనుకనండి ఈరోజు చిటికెడ పసుపు వేసుకోవాలి. కొంచెం ఒక ఒక ఐదారు ఉప్పురాలను వేసేసుకొని స్నానం చేయాలి. రాక్ సాల్ట్ అంటాం కదా, అది కలుపుకొని స్నానం చేయండి. స్నానం చేసేటప్పుడు మీరు ఏంటంటే కనుకనండి గుర్తుపెట్టుకోండి, కావేరీ నది, గంగా నది ఇలా పేర్లను తలుచుకుంటూ ఆ నదిలో మేము స్నానం చేస్తున్నామంటూ స్నానం చేయండి. ఖచ్చితంగా ఆ నదిలో స్నానం చేసినంత పుణ్యం మీకు లభిస్తుందన్నమాట. ఇలా ఈ రోజు ఎవరైతే స్నానం ఆచరిస్తారో వారికి మాత్రం మంచి ఫలితాలు వస్తాయి. వారి జీవితం ఖచ్చితంగా మారిపోయి వారికి దైవానుగ్రహం కలుగుతుంది. వారి జీవితంలో ఎనలేని సంపద వారి సొంతమవుతుంది. వారికి ఉండే సగానికి సగం ఇబ్బందులు తొలగిపోవటానికి కూడా అవకాశం ఉంటుంది. ఒక్క స్నానం చూడండి మనిషిని ఎంత ఉత్సాహంగా ఉల్లాసంగా ఉంచుతుంది. నార్మల్గా మనం ఒక రెండు రోజులు స్నానం చేయకపోతే మనం ఏంటంటే కొంచెం బద్దకిస్తూ ఉంటాం. అదే స్నానం చేయగానే యాక్టివ్ అయిపోతూ ఉంటాం కదా. కాబట్టి నీళ్లకు అంత శక్తి ఉంటుందండి. నీళ్లు పంచభూతాల్లో ఒకటిగా చెబుతారు. నీళ్లు చాలా పవిత్రమైనవిగా భావిస్తూ ఉంటారు. కాబట్టి నీళ్ల వల్ల మనం ఏంటంటే కనుక అద్భుతాలను చూడవచ్చు, అద్భుతాలను మనం సృష్టించవచ్చు అని కూడా ఒక రకంగా చెప్పొచ్చు. అందుకే ఈ విధంగా స్నానం చేసి మీరు ఇంట్లో పూజ చేసుకుని దగ్గరలో ఉండే శివాలయానికి వెళ్ళండి. అక్కడ ఏంటంటే కనుకనండి మీరు చిన్న నియమాలను ఆచరించండి. ముఖ్యంగా ఈ రోజు కార్తీక అమావాస్య కదా, ఆదివారం కూడా కలిసి వచ్చింది కాబట్టి ఈ రోజు చేసే పరిహారాలకు, ఈ రోజు చేసే దాన ధర్మాలకు, అలానే కాకుండా దీపానికి చాలా ప్రాధాన్యత ఉంటుందన్నమాట. ఏది చేసినా కానీ మనకు ఖచ్చితంగా శివానుగ్రహం కలుగుతుందన్నమాట. ఈ రోజు ఇలా మీరు ఇంట్లో సింపుల్గా పూజ చేసుకోండి. వీలుంటే పిండి దీపం పెట్టుకోండి, లేకపోతే ఏంటంటే కనుక నార్మల్గా మీరు అంటే రోజు ఎలాగైతే దీపం పెడతారో అలా దీపం పెట్టుకోండి, అలా కూడా సరిపోతుంది. కానీ ఖచ్చితంగా ఈరోజు దీపం అయితే పెట్టండి. దీపం పెట్టిన తర్వాత మన ఇబ్బందులు తొలగిపోవాలి, మన కష్టైశ్వర్యాలు కలగాలనేసి మీరు ఏంటంటే రూపాయి బిల్లని వేసి దీపం పెట్టండి. దీపంలో అలా పెట్టిన తర్వాత ఆ రూపాయి బిల్లని దానం చేసేయండి. అలా చేయటం వల్ల కూడా ఏంటంటే కనుక కొన్ని అంటే ఇబ్బందుల నుంచి మీరు బయటపడగలుగుతారు. ఈరోజు మీరు ఏంటంటే కనుకనండి అంటే ఇలా మనము కటింగ్ చేయించుకోవటం, గడ్డం చేయించటం, అలానే కాకుండా మనకు ముఖ్యంగా అమావాస్య కూడా ఉంది కదా ఆదివారం కాబట్టి ఇలాంటి పనులను మనం అంటే చేసుకోకూడదని మన పెద్దవారు చెప్తూ ఉంటారనమాట. శాస్త్రాల్లో కూడా ఇలాగే మనకు చెప్పబడుతుంది. అంటే ఇలా మనం షేవింగ్ చేసుకుంటూ ఉంటాం, గడ్డం చేసుకుంటూ ఉంటాం, అలానే కాకుండా జుట్టుని కత్తిరించుకోవటం, గోర్లని కత్తిరించుకోవటం, దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక నల్లటి వస్త్రాలను ధరించడం, ఇవన్నీ కూడా ఈరోజు నిషేధం అనమాట. ఇవి చేయకపోవటమే చాలా మంచిది. ఇవి చేస్తే ఏంటంటే కనుక జన్మ జన్మల దరిద్రాలు పట్టి పీడిస్తూ ఉంటాయన్నమాట. అలానే కాకుండా మనం చాలా ఇబ్బందులు పడాల్సిన అంటే అవసరం వస్తుందని చెప్పొచ్చు. అందుకే మన పూర్వీకులు కావచ్చు, మన పెద్దవారు, ఇంట్లో మన పెద్దవారు కూడా మనకు చెప్తారు, ఈరోజు అమావాస్య గోళ్ళని కత్ అంటే కత్తిరించకు అని చెప్తూ ఉంటారు కదా. కాబట్టి ఏంటంటే తలను వీరబోసుకోవటం ఇలాంటివి చెయ్యకండి. చక్కగా ఏంటంటే కనుక ఇంట్లో దీపారాధన చేసుకోండి, వీలుంటే ధూపం వేసుకోండి. అలానే కాకుండా ఏంటంటే శివుడికి ఈ విధంగా సింపుల్గా పూజ చేసుకోండి, సరిపోతుందన్నమాట. ఇక ఆ తర్వాత మీరు శివాలయానికి వెళ్ళండి. కార్తీక మాసంలో ఒక్కసారైనా సరేనండి శివుడికి ఈ విధంగా అభిషేకం చేయాలి. ఒకవేళ మీరు ఈ నెల అంటే ఈ నెలలో చెయ్యలేదండి మేము అంటే చేసేంత వీలు మాకు కుదరలేదనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు గుర్తుపెట్టుకొని ఈరోజు సాయంత్రం శివాలయానికి వెళ్ళేసి శివుడికి ఒక అంటే చెంబుడు నీటినైనా సరే సమర్పించండి. అలా సమర్పించడం వల్ల కూడా ఏంటంటే కనుక కోటి జన్మల పుణ్యం లభిస్తుంది, ఏడేళ్ల దరిద్రాలు పోతాయి, సర్వ పాపాలు తొలగి మనకేంటంటే గనక చక్కటి యోగం సిద్ధిస్తుందని చెప్పొచ్చు. ఈ రోజు ఎవరైతే ఈ విధంగా శివుణ్ణి అభిషేకిస్తారో వారి సుడి తిరిగిపోతుంది, వారికి జీవితంలో అంటే ఉన్నత స్థాయి అనేది లభిస్తుందని చెప్పొచ్చు. చక్కటి యోగాలు సిద్ధిస్తాయని కూడా పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ విధంగా ఏంటంటేనండి మీరు చక్కగా అభిషేకం చేసుకోండి. ముఖ్యంగా ఏంటంటే కనుక శివుడు అభిషేక ప్రియుడు కదండి. కాబట్టి ఏంటంటే ఒక చెంబడి నీళ్లను కూడా శివుడి అంటే శివుడికి మనం అభిషేకం చేస్తే, శివుడిపై మనం పోస్తే శివుడు చాలా సంతోషిస్తాడనమాట. ఆ శివయ్య మనకు కావలసినంత అనుగ్రహాన్ని ఇస్తాడు. అలానే కాకుండా ఏంటంటే కనుక అభిషేక ప్రియుడు కాబట్టి కొన్ని ద్రవ్యాలతో ప్రత్యేకించి ఈరోజు ఎవరైతే అభిషేకం చేస్తారో ఇంకా వారికి మంచి ఫలితాలు వస్తాయని పురాణాలు చెబుతున్నాయి. ముఖ్యంగా ఈ రోజు ఏంటంటే నీటిలో విభూతిని కలిపి ఎవరైతే శివుడిని అభిషేకిస్తారో అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక జీవితంలో ఉండే కొన్ని రకాల కష్టాలు తొలగటానికి అవకాశం ఉంటుందన్నమాట. అలాగే కాకుండా ఈ రోజున ఏంటంటే కనుక నండి గుర్తుపెట్టుకోండి, కుంకుమ పసుపు కలిపి ఆ నీటిని శివుడికి ఎవరైతే సమర్పిస్తారో వారికి ఖచ్చితంగా మంచి ఫలితాలు ఉంటాయి. వారి జీవితంలో సక్సెస్ని చూడటానికి అవకాశం ఉంటుందన్నమాట. మీరు అంటే జీవితంలో చాలా వరకు కూడా నరకాలనే చూస్తున్నాం, ఎప్పుడు సుఖ సంతోషాలు లేవు, మా జీవితంలో ఎప్పుడు చూసినా కానీ ఏదో ఒక రకంగా సమస్యను మేము ఎదుర్కొంటున్నాం అనుకుంటారు కదా, గుర్తుపెట్టుకోండి. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక నీళ్ళల్లో తులసి దళాలను అంటే రెండు తులసి దళాలను వేసేసి ఆ నీటిని శివుడికి సమర్పిస్తే కూడా మంచి ఫలితం అయితే ఉంటుంది. అలాగే ధన సమస్యతో ఎవరైతే బాధపడిపోతూ ఉంటారో అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక రోజ్ వాటర్ని నీటిలో కలిపి ఆ నీటిని శివుడికి సమర్పిస్తే మన ధన సమస్య పూర్తిగా తొలగిపోయి మనకు అదృష్టము ఐశ్వర్యము ప్రాప్తింపబడేలాగా శివుడే చేస్తాడని శాస్త్రం చెబుతుందన్నమాట. ఇలా ఏంటంటే కనుకనండి చక్కగా ఈ విధంగా ఆచరించుకోండి. పాలతో చేయొచ్చు, తేనెతో చేయొచ్చు, పంచామృతాలతో చేయొచ్చు. అలానే కాకుండా ఏంటంటే నెయ్యితో కూడా శివుడికి అభిషేకం చేయొచ్చు, పసుపు నీటితో చేయొచ్చు. గంధనం అంటే గంధం అంటే చందనం అండి. చందనంతో శివుడికి అంటే మనం అభిషేకం చేస్తే ఆ అభిషేకం ఏంటంటే శివుడికి చేరుతుంది. ఎందుకంటే చందనం చల్లదనాన్ని ఇస్తుంది కాబట్టి ఈ గంధంతో ఎవరైతే శివుడిని అభిషేకిస్తారో వారికి మాత్రం ఖచ్చితంగా శివలోక ప్రాప్తి కలుగుతుందని చెప్పొచ్చు. ఎందుకంటే శివుడు ఎప్పుడు కూడా తపస్సు చేస్తూ ఉంటాడు కదా, చల్లదనాన్ని కోరుకుంటూ ఉంటాడు. కాబట్టి మనం ఏంటంటే కనుక ఇలా చందనాన్ని కలిపి ఆ నీటితో శివుడికి అభిషేకం చేస్తే మాత్రం మనకు తప్పనిసరిగా అండి ఇక తిరుగుండదు మన జీవితంలో, మన లైఫ్లో అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ విధంగా మీకు తోచినట్టు మీరు అభిషేకం చేసుకోండి. మీ సమస్యను బట్టి మీరు అభిషేకించుకుంటే సరిపోతుందన్నమాట. కానీ ఒక్కసారైనా సరేనండి అభిషేకం చేయాలి. అలానే కాకుండా ఈ రోజు శివాలయానికి వెళ్ళేసి ఏంటంటే కనుకనండి గుర్తుపెట్టుకోండి, చక్కగా ఇలా మీరు అంటే శివుణ్ణి అంటే దర్శించుకోవాలంటే నంది కొమ్ముల్లో నుంచి శివుణ్ణి మీరు చూస్తే మీకు కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. అలానే కాకుండా మీ కోరిక తీరక మీరు ఇబ్బంది పడిపోతున్నా, బాధపడిపోతున్నా ఈరోజు ఏం చేయండి అంటే కనుక మీ కోరిక నంది చెవిలో చెప్పుకోండి. అలా చెప్పటం వల్ల మీ కోరిక నలభై ఒక్క రోజుల్లో కానీ ఇరవై ఒక్క రోజుల్లో కానీ తీరటానికి అవకాశం అనేది ఉంటుందని పురాణాలు చెబుతున్నాయి. ఈ విధంగా ఆచరిస్తే చాలా మంచిది. అలానే మీ వీలుని బట్టి మీ అంటే దరిద్రాలు పోవాలి, గ్రహదోషాలు పోవాలి, ఇంకా మేము బెటర్గా మా లైఫ్లో మేము ఎదగాలనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఈరోజు శివాలయం ప్రాంగణంలో ఒక్క దీపం అంటే గజస్తంభం దగ్గర కానీ లేదంటే కనుక శివాలయం ప్రాంగణంలో ఎక్కడైనా సరే మీరు నువ్వుల నూనెతో చక్కగా ప్రమిదను తీసుకెళ్ళి అక్కడ ఒక దీపాన్ని వెలిగించుకోండి. ఆ దీపం వల్ల కూడా ఏంటంటే మీరు ఇంకా లైఫ్లో ఎదగటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ని చూడటానికి కూడా అవకాశం అనేది ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుకనండి మీరు అంటే మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని మేము ఇంకా పెట్టుకోలేదండి అనుకునేవారు ఈరోజు అంటే శివాలయానికి వెళ్ళేసి గజస్తంభం దగ్గర ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని వెలిగించుకోవచ్చు. అలానే కాకుండా ఏంటంటే ఉసిరి దీపాలు కూడా పెట్టుకోవచ్చు. ఈ రోజు ఏంటంటే కనుకనండి దీపదానం చేయొచ్చు. ఇలా మనం ఏంటంటే కనుక చిన్న చిన్న నియమాలను ఆచరించుకుంటూ చక్కగా శివయ్యని పూజిస్తే మాత్రం మంచి ఫలితాలు వస్తాయి. అలానే కాకుండా ఈ రోజు ఖచ్చితంగా అండి కార్తీక అమావాస్య ఆదివారం కదా, సర్వ దరిద్రాలను పోగొట్టుకోవాలి. జీవితంలో దరిద్రం అనే మాట మా దగ్గరికి రాకూడదు అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు గుర్తుపెట్టుకుని ఈరోజు కనీసం అంటే మీ చేతుల ద్వారా కావచ్చు, మీ చేతుల గుంట కావచ్చు, అంటే మీకు పర్సనల్గా ఉండే సమస్య చెప్పుకొని మీరు ఏంటంటే కనుక డబ్బుని కావచ్చు, లేదంటే కనుక ధాన్యాన్ని కావచ్చు, ఇంకా ఏదైనా కావచ్చు దానం చేయండి. అంటే ఇప్పుడు ఈరోజు ఆదివారం ఉంది కదా, ఎవరైతే శని బాధలతో ఎక్కువగా ఇబ్బంది పడిపోతున్నారో అలాంటి వాళ్ళు ఈరోజు నల్లటి చెప్పులని ఒక జత ఎవరికైనా అంటే పేదవారికి దానంగా వారికి ఇప్పించిన దానం చేసిన మంచి ఫలితాలు ఉంటాయండి. శని బాధల నుంచి విముక్తి కలుగుతుంది. డబ్బుని దానం చేసిన ఐశ్వర్యం లభిస్తుంది, చక్కటి యోగం సిద్ధిస్తుంది, చాలా చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కాబట్టి మీకు తోచింది దానం చేయండి. ఏది దానం చేసినా కానీ మంచి ఫలితాలు ఉంటాయని చెప్పొచ్చు.